నేను ఉండలేనయ్యా. ప్రేమ తండ్రి, స్తోత్రాలు యేసయ్యా, మీకు వందనాలు చెల్లిస్తూ మధ్యాహ్న కాల వేళ ఆరాధిస్తూ ఘనపరుస్తున్నాం తండ్రి. ఘనుడైన దేవా, మా మధ్యలోనికి రండి. మేఘవాహనుడై కెరూబుల మీద ఆసీనుడై మా మధ్యకు వచ్చి ప్రభా మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. మమ్మల్ని దర్శించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, కృప దయచేసి సేవకుల కొరతలు, సేవకుల అవసరతలు ఆయన ఏమేమై ఉన్నాయో, ఇంతవరకు వేటి కొరకు ప్రార్థించారో, ఏ కరువు ఏ కొరత లేమితో బ్రతుకుతూ ఉన్నారో ప్రభా, యేసు నామములో తండ్రి కరువు కొట్టివేసి సమృద్ధి కలుగునట్లు దీవించండి నాయన. సేవకుని భద్రపరచండి. వట్టివాని మట్టివాని అభిషేకించి వాడుకొని మీరు మహిమ పొందమని, వినగలిగే చెవి గ్రహించే బుద్ధిని అనుగ్రహించమని మా ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ పరిశుద్ధాత్మల మా మధ్యలో దిగి వచ్చి వాడుకొని మహిమ పొందమని సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కాస్త గట్టిగా చెప్దాం, హల్లెలూయా. సరే, కొంచెం సంతోషంగా చెప్దాం. సీరియస్గా నా వైపు చూస్తే నాకు వచ్చిన ఒక వాక్యం కూడా మర్చిపోతా. సంతోషంగా నవ్వుతూ స్తోత్రం చెప్దాం. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటలు మనం విందాం. ఆ దేవుని వాక్యం ప్రారంభించబడ్డ తర్వాత దయచేసి ఎవరు అటు ఇటు తిరగడానికి ప్రయత్నం చేయొద్దు. ఇది రిక్వెస్ట్.